Godavari pushkaralu kovvur నియోజకవర్గంలో ఒక ఛాలెంజ్గా మారే ప్రమాదం ఉంది. ప్రస్తుతం kovvur నియోజకవర్గంలో గోదావరి నది పొడవునా విస్తరించి ఉన్న స్నానఘట్టాలు పూర్తిగా ఇసుక ర్యాంపులుగా మారిపోయాయి. kovvur పట్టణంలోని గోష్పాద క్షేత్రం, లాంచీరేవు తప్ప మిగిలిన అన్ని స్నానఘట్టాలు ఇసుక ర్యాంపులుగా మారిపోయాయి. గత పుష్కరాలలో కోట్లాది రూపాయల వ్యయంతో నిర్మించిన స్నానఘట్టాలు నేడు పూర్తిగా కనుమరుగయ్యాయి. వాడపల్లి వశిష్ఠ స్నానఘట్టం, kovvur road cum railway bridge సమీపంలోని ఎరేనమ్మ స్నానఘట్టం పూర్తిగా మాయమైపోయాయి. కనీసం స్నానఘట్టం ఆనవాళ్లు కూడా కనిపించని దుస్థితి ఏర్పడింది. అలాగే బల్లిపాడు, ప్రక్కిలంక, తాళ్లపూడి, కుమారదేవం అనేక ప్రాంతాలలో కూడా స్నానఘట్టాలు పూర్తిగా మాయమైపోయాయి. అనేక స్నానఘట్టాలలో ఇసుక ర్యాంపులను ఏర్పాటు చేసి ఛిద్రం చేశారు. ఔరంగాబాద్ ఇసుక ర్యాంప్ అయితే పూర్తిగా స్నానఘట్టాన్ని కనుమరుగు చేసి ఇసుక ర్యాంపుగా మార్చివేశారు. రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జికి సమీపంలో ఇసుక తవ్వకాలు జరపకూడదన్న నిబంధనలు కూడా తుంగలో తొక్కి ఇసుక ర్యాంపులుగా మార్చివేశారు. దీని అంతటికీ కారణమైన వైసీపీ ప్రభుత్వం ఒకవైపు అయితే వాటిని కొనసాగిస్తున్న కూటమి ప్రభుత్వం తీరు మరో విధంగా ఉంది. వీటిపై దృష్టి సారించి వచ్చే పుష్కరాల నాటికి స్నానఘట్టాల నిర్మాణానికి అవరోధాలు తొలగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవరోధాలను తొలగించకపోతే పవిత్ర గోదావరి నదిలో పుష్కర స్నానం ఒక యజ్ఞంగా మారే ప్రమాదం ఉంది. స్నానఘట్టాలలో, ఇరుకు ప్రాంతాలలో ప్రమాదాలు సంభవించి ప్రాణాలు కోల్పోయే దుస్థితి ఏర్పడుతుంది. కొన్ని స్నానఘట్టాలలో పక్కనే ఇసుక తవ్వకాలు చేయడంతో గోతులు ఏర్పడి అసలే వరదల కాలం కావడం వల్ల పుణ్యస్నానాలకు వచ్చే యాత్రికులు ప్రమాదాల బారిన పడి మృతి చెందే ప్రమాదం ఉందని అధికారులు గుర్తించాలి.
వాళ్ళు గట్లు పూర్తి అయిపోతే మంచిగా తీయాలి.